అస్సలం అయికం, hi hello welcome back to our channel Shaik Saidani. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇద్దరు పిల్లలకైతే హెల్త్ బాగోలేదు, ఇద్దరికి జలుబు చేసింది, కోల్డ్ అండ్ కఫ్ ఉంది. అందుకే నెబులైజేషన్ పెడుతున్నాను. కఫ్ అండ్ కోల్డ్ ఉన్నప్పుడు బుడెకాట్ బాగా పనిచేసిద్ది. మాస్క్ ఇవి వాష్ చేసుకొచ్చి లిక్విడ్ అయితే దీనిలో వేసేస్తున్నాను. ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో నెబులైజేషన్ కంపల్సరీగా ఉండాలి. ఈ క్లైమేట్ చేంజ్ అయినందుకో ఏమో మరి వర్షాలు పడుతున్నందుకో పిల్లలు ఇద్దరికి జలుబు బాగా చేసింది. నాకు ఇంకా సెట్ అవ్వలేదు, పిల్లలు కూడా సెట్ అవ్వలేదు. దయచేసి ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరూ చాలా కేర్ఫుల్గా ఉండండి. మాకు ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా పడతాం, కానీ మన పిల్లలకి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా అసలు తట్టుకోలేము. మా బాబుని ఇలా నెబులైజేషన్ పెడుతున్నా నా గుండె తలుక్కుపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే నెబులైజేషన్ పెట్టేటప్పుడు పిల్లలు మేల్కొనే ఉండాలి, కానీ మా బాబు అసలు పెట్టనివ్వడండి, ఒకటే ఏడుస్తాడు. అందుకని పడుకున్నప్పుడు ఉయ్యాలో కొంచెం అది హైట్గానే ఉండిద్ది, ఉయ్యాల తల కింద అలా హైట్గా లేపి మరీ పెడుతున్నాను. నా ఇద్దరు పిల్లలు హెల్తీగా ఉండాలని నా సబ్స్క్రైబర్స్ అందరూ బ్లెస్ చేయండి ప్లీజ్. నెబులైజేషన్ ఇంట్లో ఉండడం వల్ల కొంచెం కోల్డ్ అండ్ కఫ్ చేసినా మనం హాస్పిటల్కి వెంటనే పరిగెత్తాల్సిన అవసరం ఉండదు, ఇంట్లో ఉండిద్ది కాబట్టి వెంటనే పెట్టుకోవచ్చు. మా బాబును చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంట్లో ఒక్కరికి కోల్డ్ చేసినా ఆటోమేటిక్గా అందరికి వస్తుంది. ప్లీజ్ దయచేసి అందరూ కేర్ఫుల్గా ఉండండి. Okay, bye.